షిర్డీ సాయిబాబా తన దేహాన్ని నడపడం కోసం, దేహానికి స్వతహాగా ఉండే ఆకలిని తీర్చడం కోసం షిర్డీ గ్రామంలో భిక్షాటన చేసేవారు. ఒకసారి ఆయన షిర్డీలో భిక్షాటన చేస్తుంటే ఒక ఇల్లాలు సాయిబాబాకి ఒక రొట్టె అందించింది. తాను ఇచ్చిన రొట్టె తీసుకుని బాబా తింటారని భావించింది. అయితే ఆ ఇల్లాలు ఇచ్చిన రొట్టెను అందుకున్న బాబా దానిని అక్కడే ఉన్న ఓ కుక్కకు అందించారు. ఆకలిగా ఉన్న ఆ కుక్క ఆ రొట్టెను అందుకుని ఆబగా తినడం ప్రారంభించింది. బాబా చేసిన ఈ చర్య ఆ ఇల్లాలికి వింతగా అనిపించింది. అదేంటి బాబా, నా దగ్గర ఉన్న ఒకే ఒక రొట్టె మీకు ఇచ్చాను, మీరు ఆ కుక్కకి దాన్ని వేసేశారు. ఇప్పుడు మీ ఆకలి ఎలా తీరుతుంది అని ప్రశ్నించింది. దానికి బాబా చిరునవ్వుతో సమాధానం ఇస్తూ, ఆ కుక్క ఆకలి తీరితే నా ఆకలి తీరినట్టే అన్నారు. బాబా జీవకారుణ్యానికి తార్కాణంగా నిలిచే అనేక సంఘటనల్లో ఇది ఒకటి. షిర్డీ సాయిబాబా గురించి యావత్ ప్రపంచానికి తెలియజేసిన మొదటి గ్రంథం సాయి సచ్చరిత్ర. దీనిని మరాఠీ భాషలో హేమాడ్ పంత్ అనే సాయి భక్తుడు రచించారు. 1916లో ఆయన ఈ గ్రంథాన్ని రాశారు. సాయిబాబాను చాలా దగ్గరగా చూస్తూ, ఆయనతో సన్నిహితంగా ఉంటూ తన ఎదుట జరిగిన ఘటనలు, భక్తులు చెప్పిన అనుభవాలు, ఇలా అన్నిటినీ క్రోడీకరించి ఆయన ఈ గ్రంథాన్ని రాశారు. అనేక భాషల్లోకి అనువాదమైన ఈ సాయి సచ్చరిత్ర సాయిబాబా భక్తులకు నిత్య పారాయణ గ్రంథంగా గౌరవం అందుకుంటోంది. హేమాడ్ పంత్ అసలు పేరు రఘునాథ దభోల్కర్. సాయిబాబా ఆయన్ని హేమాడ్ పంత్ అని పిలుస్తూ ఉండటంతో ఆ పేరే ఆయనకు స్థిరపడింది. హేమాడ్ పంత్ మొదటిసారి షిర్డీ సాయిని దర్శించడానికి వచ్చినప్పుడు ఆసక్తికరమైన సంఘటన జరిగింది. ఆధ్యాత్మికాభిలాషి అయిన హేమాడ్ పంత్ సద్గురువును అన్వేషిస్తూ షిర్డీకి చేరుకున్నారు. హేమాడ్ పంత్ మొదటిసారి సాయిబాబాను దర్శించిప్పుడు బాబా తన ముందు తిరగలి పెట్టుకుని గోధుమలు విసురుతున్నారు. పక్కనే ఉన్న గోధుమలను తిరగలిలో పోస్తూ పిండిగా మారుస్తున్నారు. షిర్డీ సాయి భిక్షాటన చేసి కడుపు నింపుకుంటూ ఉంటారని హేమాడ్ పంత్ అప్పటికే విని ఉన్నాడు. మరి భిక్షాటన చేసే బాబా తిరగలిలో ఎందుకు పిండి విసురుతున్నాడో హేమాడ్ పంత్కి అర్థం కాలేదు. ఏం జరుగుతుందో చూద్దామని ఆయన బాబాని గమనిస్తూ ఉండిపోయారు. ఇంతలో ఇద్దరు మహిళలు బాబా దగ్గరికి వచ్చారు. వాళ్లు కూడా అక్కడ ఉన్న గోధుమలను తీసుకుని తిరగలిలో వేస్తూ వాటిని పిండి చేయడానికి సహకరించారు. వాళ్లు కాసేపు తిరగలి తిప్పి ఉన్న గోధుమలన్నిటినీ పిండిగా మార్చారు. గోధుమలన్నీ పిండి అయిపోయిన తర్వాత ఆ మహిళలు, బాబా, భిక్షాటన చేసుకునే నువ్వు ఈ పిండిని ఏం చేసుకుంటావు? మాకు ఇచ్చేస్తే నీకు కొన్ని రొట్టెలు ఇస్తాం అన్నారు. వారి మాటలు విన్న బాబా వారి మీద ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఈ పిండి మన పొట్టలు నింపడానికి కాదు.
ఈ పిండిని తీసుకెళ్లి ఔరవతల పారబోసి రండి అని గద్దించారు. దాంతో బాబాని పిండి అడిగి పొరపాటు చేశామని అర్థం చేసుకున్న ఆ మహిళలు ఊరి చివర పారబోయడం కోసం ఆ గోధుమ పిండిని తీసుకుని వెళ్లారు. బాబా చేసిన ఈ చర్య కూడా హేమాడ్ పంత్కి ఎంతమాత్రం అర్థం కాలేదు. ఆ గోధుమ పిండి మన పొట్టలు నింపడానికి కాదు అని చెప్పిన బాబా దాన్ని ఎవరికి ఇవ్వాలో వారికి ఇచ్చి సద్వినియోగం చేయాలి. అలా కాకుండా ఊరి చివర పారబోసి రమ్మన్నారెందుకో అని ఆలోచించడం మొదలుపెట్టాడు హేమాడ్ పంత్. సందేహానికి ఆ తర్వాత సమాధానం సాయిబాబాతో ఉండే భక్తుల ద్వారా లభించింది. ఆ సమయంలో కలరా వ్యాధి వ్యాపించి ఉంది. షిర్డీ గ్రామ ప్రజలు కలరా వ్యాధి నుంచి తమను కాపాడాలని సాయిబాబాకి విజ్ఞప్తి చేశారు. కలరా వ్యాధిని నివారించడం కోసమే బాబా తిరగలి విసిరి గోధుమ పిండి తయారు చేసి దాన్ని ఊరి చివర పారబోసి రమ్మన్నారని అర్థం హేమాడ్ పంత్ చేసుకున్నారు. బాబా విసిరింది గోధుమలను కాదని కలరా మహమ్మారినే పిండి చేసి ఊరి చివర పరబోయించారని అవగతమైంది. బాబా ఏ పని అయినా ఎందుకు చేస్తున్నారో చెప్పరు. కాని చేసే ప్రతి పని వెనుక ఓ అంతరార్థం ఉంటుందని హేమాడ్ పంత్కి అర్థమైంది. ఆ తర్వాత ఆయన షిర్డీలోనే స్థిరపడిపోయారు. సాయి సచ్చరిత్ర రాసి తన జీవితాన్ని ధన్యం చేసుకున్నారు.